ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు విడుదల చేసి ఎస్టీ కాలనీ, ఎస్సీ కాలనీల అభివృద్ధికి తోడ్పడాలని, ఉచితంగా విద్య, వైద్యం అందించాలని, వీటితో పాటు ఉపాధి అవకాశాలు కల్పించాలని, పోరంపోకు భూములను ఎస్సీ ఎస్టీలకు పంచి కోనేరు రంగారావు భూ సిఫారసులను అమలు చేయాలని, గిరిజనేతరుల చేతిలో ఉన్న వందలాది ఎకరాల భూములను పేద దళిత గిరిజనులకు పంచాలని, తమరు దళిత గిరిజనుల అభివృద్ధికి తోడ్పడాలని కలెక్టరేట్ కార్యాలయం ముందర దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మునెప్ప, మహేష్ మాట్లాడారు.
విడుదల చేయాలి ఎన్ఎస్ఎఫ్పిఎస్ నిధులు వెంటనే. విడుదల చేయాలి ఎన్ఎస్ఎఫ్పిఎస్ నిధులు వెంటనే. ఎస్పీఎస్, ఎస్పీఎస్, జిందాబాద్. ఎస్సీ ఎస్టీ ప్లాన్ నిధులు వెంటనే విడుదల చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు వెంటనే విడుదల చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు వెంటనే విడుదల చేయాలి. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు వెంటనే విడుదల చేయాలి. ఎన్ఎస్ఎఫ్పిఎస్ నిధులు వెంటనే. పురస్తం పురస్తం జిందాబాద్ జిందాబాద్. అమలు చేయాలి. కోనేరు రంగారావు భూ సిఫారసులు వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి ఎస్సీ ఎస్టీ ప్లాన్ నిధులు వెంటనే.
సమితి వర్ధిల్లాలి, దళిత హక్కుల పోరాట సమితి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు 16 నెలలు కావస్తున్నా మరి దళితుల సంక్షేమం కోసం ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయడంలో ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పూర్తిగా విఫలం చెందడం జరిగింది. ముఖ్యంగా దళితుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్నటువంటి sub plan, SC ST sub plan నిధులకు సంబంధించి తక్షణమే విడుదల చేయాలని.